హాయ్, నమస్తే, welcome to KK News. ఈరోజు దర్గా దయాకర్ రెడ్డి మాజీ చైర్మన్ దగ్గర ఉన్నాం మనము. సో ఈరోజు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, తెలంగాణ ప్రజలారా, ఈరోజు తీన్మార్ మల్లన్న ఒక బహిరంగ సభల వరంగల్లో సభ జరిగింది. బీసీ ప్రోగ్రాంలో ఒక మాట ఏమన్నా అంటే, తన క్యూ న్యూస్లో లైవ్ చేసేటప్పుడు ఒక రెడ్డి అనే వ్యక్తి ఒక ఎస్ఎంఎస్ వచ్చి, అంటే మీరు బీసీల ఉత్సాహ బీసీల ఉత్సాహ తాగురి, లేకపోతే తీన్మార్ మల్లన్న ఉత్సాహ తాగురు అని ఒక పాయింట్ అవుట్ విషయంలో వస్తే, దానిపైన ఏమైందంటే బహిరంగ సభలో ఈరోజు తెలంగాణ స్టేట్ అందరికీ వినేస్తట్టు బీసీల ఉత్సాహ తాగాల రెడ్డిలు అని మల్లన్న అనుడు జరిగింది. దానిపైన ఈరోజు దర్గా దయాకర్ రెడ్డి మన ముందున్నాడు. వాస్తవానికి ఏం కౌంటర్ వేసడానికి ఆయన మాట్లాడడానికి మన ముందుకు వచ్చిండు. అన్న నమస్తే అన్న.
నమస్కారం అన్న.
చెప్పునన్న, ఇప్పుడు తీన్మార్ మల్లన్న మొన్న బహిరంగ సభలో అంత పెద్ద మాట అన్నాడు, మరి దానిపైన మీరు ఏం మాట్లాడతారు?
వినిపిస్తా ఒక్కసారి.
చెప్పండి.
1,20,00,000 రూపాయలు మా సొమ్ము, 1,20,000 కోట్ల రూపాయలు మా సొమ్ము మీరు తాగుకుంటా, మా బీసీల ఉచ్చ మీరు తాగుకుంటా మమ్మల్ని ఉచ్చ తాగమంటారా దొంగ నా కొడుకులారా? మా సొమ్ము కదా ఇది, మా సొమ్ము తాగుకుంటా మమ్మల్ని.
ఇది అన్న తీన్మార్ మల్లన్న రివాది రీతి. ఈ విధంగా మాట్లాడి రెడ్డిలను దూషించడం అనేది చాలా అవివేకం, అన్యాయం కూడా. నువ్వంతలు నువ్వు ఆడు ఎవడు పెట్టిండో మెసేజ్ నాకు తెలియదు, కానీ అది నువ్వే చెప్తున్నావు, నాకు మెసేజ్ పెట్టినారు, అరే మళ్ళా నువ్వు ఉచ్చా తాగరా అని చెప్పని పెట్టిరని చెప్పని అంటే అతని మీద డీజీపీ కూడా కంప్లైంట్ ఇచ్చిన చెప్పని నువ్వే చెప్పినావు. మరి డీజీపీ కంప్లైంట్ ఇచ్చినాక నువ్వెవరా స్టేజ్ మీద మాట్లాడనీకి? వ్యక్తిగతం వాడిని విమర్శించాలి నువ్వు. వాడిని విమర్శించకుండా మొత్తం రెడ్డి సమాజాన్ని, మొత్తం తెలంగాణ రెడ్డి సమాజాన్ని ఉచ్చ తాగురా ముండకొడక అని చెప్పని అనడం ఎంతవరకు సమంజసం? అయినా ఆ మాట మాట్లాడుతూ మా బీసీల ఉచ్చ తాగు అని చెప్పన్నాడు. అది ఏందో ఆ సంస్కృతి ఏందో, ఆయన పెద్ద మనిషి ఏందో, ఆయన ఎందుకు ఎమ్మెల్సీ ఏందో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది నా పరిస్థితి. నీ సంగతి ఎవరు ఎవరు ఉచ్చ తాపుతారో నేను ఇప్పుడు చెప్తా ఏనండి. ఎవరు ఎవరు ఉచ్చ తాగాలో నీ మళ్ళీ నీ వివరంగా చెప్తా. ఇప్పుడు ఈ KK News వారికి చెప్పే ప్రయత్నం చేస్తా. 7200 అని చెప్పని వాళ్ళ సంఖ్య గంతే ఉంది ఎలుమూలది అని చెప్పని, దాని తర్వాత 7200 నా పార్టీ అని చెప్పని, నా పార్టీ అని చెప్పని చెప్పుకొని కొన్ని రోజులు పబ్బం గడుపుకొని ఏ విధంగా ఈ జనాన్ని మోసం చేయాలో, బ్లాక్మెయిల్ చేయాలో 7200 మీద మోసం చేసిన దొంగ.
ఆర్టీఆర్ అని పెట్టి ఛత్తీస్గఢ్ పోయి కొంతమంది నిపుణులను తీసుకొని పోయి ఆడ కూడా ఏదో సాధిస్తా, ఏదో ఒరగబెడతా అని చెప్పని దాని మీద కొంతమంది బ్లాక్మెయిల్ చేసి మోసం చేసిన దొంగ. అదేవిధంగా పార్టీ పెడతా అని చెప్పని, మీకే ఎన్ని టికెట్లు ఇస్తాను అని చెప్పని అమాయక ప్రజలని రాజకీయ ఉచ్చులో పడేసి వాళ్ళ పెళ్ళాల మీద పుస్తలు కూడా పంపించి దోసుకున్న దొంగవు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలని వాళ్ళు మీకే నేను టికెట్లు ఇస్తా, మీరే మా నాయకులు అని చెప్పని ఆటో డ్రైవర్లని వీళ్ళని వాళ్ళని జమ చేసి మీటింగ్లు పెట్టించి వాళ్ళతోని లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టించి నువ్వు ఈడికైనా పోయి మళ్ళీ తిరిగి వచ్చే వరకు కూడా మొత్తం వాళ్ళతో ఖర్చు పెట్టించి ఆ ఖర్చు అంతా వాళ్ళ భారం వేసి నీ పబ్బం గడుపుకును పెద్ద దొంగవు. ఇసుంటి దొంగ ఇప్పుడు బీసీల నిదానం ఎత్తుకున్నాడు. మరి ఇంతమందిని మోసం చేసిండు అక్కడ బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని 7200 అని చెప్పని, ఆర్టీఆర్ ఆట అని చెప్పని, పార్టీ అని చెప్పని, ఈ అందరి మరి ఇప్పుడు బీసీల వీళ్ళందరూ ఉచ్చ తాగుతాడా ఈ తీన్మార్ మల్లన్న అని చెప్పని క్వశ్చన్ చేస్తున్నా. ముందు ఇంతమంది మోసం చేసిన ఉచ్చ నువ్వు తాగుతావా తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్? నీకు సిగ్గు శరం ఉంటే బాగుండేది. ఒక రెడ్డిని టార్గెట్ చేసి ఈ విధంగా మాట్లాడడం అనేది నీకు రెడ్డిలు ఏం పాపం చేసిరని చెప్పని, లేకపోతే మా ఉసురు పోసుకొని పుట్టినవా అని చెప్పని మమ్మల్ని తిట్టడానికి వచ్చినవా? నేను ఒకటే చెప్తున్నా, ఆర్ కృష్ణన్న, నీ దండం పెడతానా, 30 ఏళ్ళ సుదీర్ఘ నీ ప్రయాణంలో ఒక కులాన్ని తిట్టకుండా, ఒక మతాన్ని తిట్టకుండా ఇవాళ బీసీ ఫలాలను అందరికి అందించే విధంగా ప్రయత్నం చేసినావు అన్న. మీ యొక్క బీసీ కులంలో ఈ గంజాయి మొక్కన్నా, ఈ కలుపు మొక్కని నువ్వు గొంతు తెరవాల్సిన అవసరం ఉందన్నా, ఈ కలుపు మొక్క పీకి అవతల పడేయాల్సిన అవసరం ఉంది. ఆర్ కృష్ణన్న, దయచేసి నీతోటి ఎంతో మంది బీసీల గురించి ప్రాణత్యాగం చేసిన వారికి నీకు ఒకటే విజ్ఞప్తి అన్నా, దయచేసి గొంతు తెరచన్నా, ఇసుంటి కలుపు మొక్కలు ఏది బయట పడేసేయాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా. కృష్ణన్న, నీ దండం పెడుతున్నా. మీ బీసీ హక్కుల గురించి ఎవరన్నా గినా అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తే మా రెడ్డి బంధువులందరూ కూడా ఈ బీసీలకు అండలు పడతాం, మీకు సాయంగా పడతామని చెప్పని మీకు తెలియజేస్తున్నాం. ఇంకో మాట అన్నాడు. ఒకప్పుడు ఆయన క్యూ న్యూస్ స్టార్ట్ చేసే ముందు ఒక మాట అన్నాడు. ఆ మాట కూడా మీకు లైవ్ చేసి వినిపిస్తాను. దయచేసి KK News వినవలసిందిగా కోరుతున్నాను.
ఒక చాయ్ పైసలన్నా, మీరు ఒక పూట చాయ్ తాగుతారు చూసినారన్నా? చూసినారన్నా? ఆ చాయ్కి పెట్టే 10 రూపాయలు నాకు దానం చేయండి అన్న. మీకు ఎంత వీలైతే అంత. ఎక్కడ దానం చేయాలంటే నేను కింద ఫోన్ నెంబర్ పెడతా ఉన్నా. ఆ ఫోన్ నెంబర్ కి వాట్సాప్ గా అది ఫోన్ పే గానీ గూగుల్ పే గానీ అకౌంట్ నెంబర్ కూడా వేస్తా ఉన్నా.
ఇదన్న ఈయన ఇంతకుముందు ఆయన బిచ్చం అడిగిన కదా, ఛాయ్ పైసలకు బిచ్చం అడిగిన తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ ఒక్కసారి ఈ బీసీ బిడ్డలు, బీసీ అన్నదమ్ములందరూ కూడా ఇది గమనించే అవసరం ఉంది. ఆనాడు పేద రెడ్డులు కూడా అయ్యో పాపం తీన్మార్ మల్లన్నకు కష్టం వచ్చిందా అని చెప్పని వాళ్ళు కూడా ఈయనకు పైసలు వేసిన రోజులున్నాయి. కానీ వాళ్ళని కూడా చూడకుండా ఈనాడు రెడ్లని అక్కడ మిర్యాలగూడల, ఇక్కడ వరంగల్ నడిబొడ్డున ఈ బూతులు పురాణం ఎత్తుకోవడం ఎంత మటుకు ఈ ఎమ్మెల్సీకి న్యాయము నాకు అర్థం కాదు. కానీ చాయి పైసలు లేని ఈ లుచ్చ ఆనాడు అడిగి మా డబ్బులతోటి ఈనాడు ప్రతి ఒక్క ఆటో కార్మికులు కానీ, లేబర్ కార్మికులు కానీ, లేకపోతే సామాన్య కార్మికులు కానీ అయ్యో అని చెప్పని పైసలు వేసిన పైసలు ఎంకేసుకొని నా దగ్గర ఏం లేవని చెప్పని, అదేవిధంగా నల్లగొండ నడిబొడ్డున మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమక్షంలో అన్నా నా ఆస్తి మొత్తం ఈ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసి నీ పత్రాలని చేతిలో పెడుతున్నా అని చెప్పన్న ఈ దుర్మార్గుడు మరి ఈనాడు వరంగల్లో బీసీ సభకి హెలికాప్టర్లో పోయి నువ్వు దిగినావంటే మరి ఎన్ని పైసలు దోషినవో ఇది ఈ తెలంగాణ మీద ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ నీతోటి చాలా మంది యూట్యూబ్లు మెయింటైన్ చేస్తున్నారు, టీవీ ఛానల్ మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఏ విధంగా అయినా సరే ఈ విలాసవంతమైన కార్లలో ఎవరు కూడా తిరగలేకపోతున్నారు. కానీ ఈ విలాసవంత కార్లు ఏంటి, ఈ హెలికాప్టర్ ఏంటిది, మా దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, కేసీఆర్నే కొనే శక్తి నీకు వచ్చినాక ఇక నువ్వు ఎంత దోషమో ఎంత బ్లాక్మెయిల్ చేసి దోషమో ఒకసారి అర్థం చేసుకోండి. నువ్వు తెలంగాణలో నువ్వు నిజంగా తెలంగాణ బిడ్డే అయ్యి తెలంగాణ పక్షాన కొట్లాడాలనుకుంటున్న తీన్మార్ మల్లన్న ఓ 15 రోజుల కింద ఒక ఎమ్మెల్యేని, ఓ బీసీ ఎమ్మెల్యేని బిడ్డ నీ పేరు చెప్తే బట్టలు ఉడదీస్తారు, నిన్ను తిరగకుండా చేస్తారని చెప్పని ఒక ఎమ్మెల్యేని అననాని మాటలన్నీ అక్కడ ఓసీలను తిట్టి, ఇక్కడ బీసీలను తిట్టి, ఇక్కడ ఎస్సీల మోసం చేసి, ఎస్టీల మోసం చేసి వీళ్ళందరూ మోసం చేసినావంటే నువ్వు ఇలా బీసీలను ఎట్లా నీ చర్య తీసుకుంటావు చెప్పాను. ఇప్పటికైనా నీకు షీము రక్తం ఉంటే నువ్వు ఎమ్మెల్సీగా రాజీనామా చేసి మళ్ళొక్కసారి ఎలక్షన్లకు రా, మా రెడ్డి దమ్మెంతో సూయిస్తాం బిడ్డ, నిన్ను పండబెట్టి తొక్కి నార తీసేదాకా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పని తెలియజేస్తున్నాం. ఇది కూడా చెప్తున్నా, నువ్వు మున్నూరు కాపుగా నేను వ్యతిరేకిస్తున్నాను అనుకోదు, నువ్వే టార్గెట్. ఎవరు టార్గెట్, ఏ కులం టార్గెట్ కాదు. నీ మీద ఇంకో మున్నూరు కాపు నిలబడితే 100% మున్నూరు కాపుని గెలిపించుకుంటాం. కానీ నిన్ను మాత్రం తొక్కి నారదిస్తామని చెప్పి తెలుస్తున్నాం. చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న. ఈ ఖబర్దార్ బిడ్డ, నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు. ఇంత ముందు కూడా మీకు వార్నింగ్ ఇచ్చినాం, ఇప్పుడు వార్నింగ్ ఇస్తున్నాం. మూడోసారి గిన ఇదే పిచ్చి వాగుడు వాయి కూతలు కూస్తే ఇదే హైదరాబాద్ లో 1,00,000 మంది తోటి నిన్ను ముట్టడించి హైదరాబాద్ నడిబొడ్డున నీ అంతు తేల్స్తాం బిడ్డ, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆల్రెడీ కార్యాచరణ స్టార్ట్ అయింది, ఖచ్చితంగా డేట్ ప్రకటిస్తాం, నీ అంతు తేల్స్తాం. నీకు షోకాజ్ నోటీస్ కాదు బిడ్డ, నిన్ను మొత్తం బర్తరఫ్ చేయమని చెప్పని అప్పీల్ చేస్తాం, ఫైట్ చేస్తాం, కొట్లాడతాం. గౌరవ ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి లేకపోతే, బీసీల మీద ప్రేమ లేకపోతే, మేము కులగణ సర్వే చేయించాడు మా ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి. దాన్ని తప్పు పట్టినావు, దాన్ని కూడా తప్పు పట్టి నువ్వేమంటున్నావు? ఆయన మొగచేయికి నీళ్ళు తాగి నువ్వు ఎమ్మెల్సీ అయ్యి కాంగ్రెస్ పార్టీ మీద గెలిచి చివరి ముఖ్యమంత్రి నువ్వే రేవంత్ అని చెప్పంటాడు.
అవును.
నీకెంత ధైర్యం, నీకెంత ధైర్యం? ఎస్, నువ్వు లాస్ట్ ముఖ్యమంత్రి నువ్వు అన్నప్పుడు నువ్వు మా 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 రెడ్డి ముఖ్యమంత్రి గారు నువ్వు రాజీనామా చెయ్యి, నువ్వు ఎలక్షన్ రా, నీ సంగతి చెప్తాం. ఖచ్చితంగా సమగ్ర సర్వే కరెక్టు, ఇది తప్పు అంటాడు. కేసీఆర్ చేసిన సమగ్ర సర్వేనే కరెక్టు, ఈ కులగణన చేసిన తప్పు అని చెప్పి అంటాడు. ఆనాడు ప్రభుత్వం ఉన్నన్ని రోజు కేసీఆర్ని కేటీఆర్ హరీష్ రావు బండ బూతులు మాట్లాడి నీ నోటికి వచ్చిన వ్యాఖ్యలు పెట్టి నీ నోటికి వచ్చిన పేర్లు పెట్టినావు మల్లయ్య. ఇవాళ మళ్ళా కాంగ్రెస్లోకి వచ్చి ఎమ్మెల్సీ అయ్యి ఇవాళ కేసీఆర్ చేసిన సమగ్ర సర్వే కరెక్ట్ అని చెప్పి అంటున్నావు. మరి ఇప్పుడు అప్పుడు వాళ్ళని తిట్టినావు, ఇప్పుడు మమ్మల్ని తిడుతున్నావు. ఇది ఎవడిచ్చింది నీకు అధికారము? నీకు ఏది లేని ఎమ్మెల్సీ ఇస్తేనే ఈ కుక్క వాగుడు వాగుతున్నావు, ఎర్రి వాడు వాగుతున్నావు, పిచ్చోని కానీ అధ్వానం పిచ్చుకుక్కలుగా మాట్లాడుతున్నావు. రేపు ఇంకా ఏమైనా అధికారం ఇస్తే నువ్వు మా చేతిలో ఉండవు, బీసీల ఉసురు పోసుకుంటావు అని చెప్పని తెలియజేస్తున్నాను. ఇవాళ క్లియర్గా చెప్తున్నాం, ఏ కులం రెడ్డి వ్యతిరేకం కాదు. అన్ని కులాలని అంచు చేర్చుకొని కాపాడుకొని వాళ్ళకు అవసరమైన మద్దతు ప్రకటించే మా మంచి మనసుతో చెప్తున్నాం. మా రెడ్డి బంధువులు బీసీల వ్యతిరేకంగా మేము వ్యతిరేకం ఎవరికైనా వ్యతిరేకం అంటే ఓ చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నకే వ్యతిరేకం అని చెప్పని హెచ్చరిస్తున్నాం, వార్నింగ్ కూడా ఇస్తున్నాం. మళ్ళొక్కసారి చేస్తే ఖచ్చితంగా హైదరాబాద్ ముట్టడిస్తాం, ఈయనంతూ తేలుస్తామని చెప్పి తెలియజేస్తూ
అంటే ఇప్పుడు తెలంగాణ స్టేట్ నుండి రెడ్డి సంఘాలన్నీ కలిసి ఎలాంటి సిచ్యువేషన్ ఇది తీన్మార్ మల్లన్న అది తీసుకుంటారు, ఎలాంటి చర్యలు తీసుకోవడానికి మీరు ప్లాన్ చేస్తారు?
అన్న, ఇప్పుడు మాత్రం టీపీసీసీ ఖచ్చితంగా ఆయన షోకాజ్ నోటీస్ ఇచ్చింది. షోకాజ్ నోటీస్తోనే సరిపెట్టుకోం, ఆయనను బర్తరఫ్ చేయమని చెప్పని మేము రెడ్డి బంధువులం అందరం కూర్చొని మాట్లాడుతున్నాం. తొందరగానే మేము ఒక ప్రణాళిక స్టార్ట్ చేసినాం. ఆ ప్రణాళికల డేట్ కూడా చెప్తాం. ఆ డేట్న 1,00,000 మందితోటి హైదరాబాద్ నడిబొడ్డుకు వచ్చి మేము ఖచ్చితంగా ఎవరు ఎవరు ఉచ్చతాపంలో అప్పుడు నిర్ణయిస్తామన్నా, ఏం వదిలిపెట్టాం. ఆ 1,00,000 మంది కూడా 100% టీపీసీసీ మహేష్ అన్న మీద, ముఖ్యమంత్రి మీద, రాహుల్ గాంధీకి ఖచ్చితంగా ఇచ్చి ఈయనని పార్టీ నుంచి పదవి నుంచి బర్తరఫ్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాం.
ఇది పరిస్థితి తెలంగాణ ప్రజలారా. ఇలా తీన్మార్ మల్లన్న మీద అనేక మంది అంటే ఈరోజు రెడ్డిల విషయంలో తెలంగాణ స్టేట్లో ప్రతి ఒక్కరు అన్నలు కానీ అక్కలు కానీ ఆడబిడ్డలు కానీ ప్రతి ఒక్కరు సీరియస్గా ఉన్నారు. ఆ ఒక్క మాటకు ఇలా స్టేట్ మొత్తం ఒక్కటై ప్రతి ఒక్కరు ఇదే మాట మాట్లాడుతున్నారు. ఇది ఎక్కడి దాకా వస్తుంది అనేది మనం ముందు ముందు చూస్తే మనకు అర్థమైపోతుంది. మరి ఈరోజు మనకు దర్గా దయాకర్ రెడ్డి మరి ఈ రకంగా మనకు చెప్పుడు జరిగింది KK News ఇంటర్వ్యూలో. మరి ఇంకా ముందు ముందు ఏమైతే నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాము. ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు మా KK News Telangana ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ షేర్ చేయండి. Thank you.